హలో గైస్, ఇప్పుడు మేము మా తమ్ముడి మీద prank చేయబోతున్నాం, ఓకేనా? ఈ వీడియో చాలా ఫన్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మా తమ్ముడిని పిలిచి గేమ్ ఆడుతున్నట్టు చేస్తారు, మేము ఇంకా దయ్యంలాగా చేస్తాం, ఓకేనా గైస్?
దయ్యం పట్టినట్టు యాక్టింగ్ చేస్తారు.
చూడండి ఇప్పుడు ఎలా జరుగుతుంది,
యాక్చువల్గా వీళ్ళిద్దరు నిజంగా దయ్యాల్లాగా ఉన్నారు. చూద్దాం.
చూద్దాం. Okay
Friends, please wait and watch, ఇది చాలా ఫన్ ఉండబోతుంది.
ఈ వీడియోకి ఒక 100 సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నాం.
Thanks for watching.
Seeing our video till end. Okay, చూసేద్దామా video? Video start చేద్దాం.
Let's go to video.
Okay guys, video start చేద్దాం.
ఇట్లా ఇట్లా పైకి పెడదామా ఇట్లా, అప్పుడైతే ఫేసులు కనపడతాయి కదా.
స్టార్ట్ చేసిన పెద్దమ్మా.
ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము prank అయిపోతున్నాము తమ్ముని మీద. ఇప్పుడు
నువ్వు అంత సమయం చెప్తే వీడియోలో యాడ్ వినిపిస్తుంది.
గట్టి చూపు, ఏం కాదు.
ఫ్రెండ్స్, మా తమ్మునికి పడుతుంది.
ఏ తిని మొత్తం. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మా తమ్ముడి మీద prank చేయబోతున్నాం. నేను వెళ్ళి దాక్కుంటాను. ఫస్ట్ ఇప్పుడు మా తమ్ముడిని మా చెల్లి పిలుస్తుంది. ఏం జరుగుతుందో చూడండి, లాస్ట్ వరకు చూడండి guys. Okay, watch till the end.
ఈ వీడియో చాలా ఫన్ ఉండదు.
ఇక్కడ మా పెద్దమ్మ ఇందాక నుంచి చాలా డీసెంట్గా ఉన్నాడు.
డీసెంట్కే బొట్టు పెట్టినట్టుంది.
ఓకే గాయస్, నేను వెళ్ళి దాక్కోవాలి.
వీళ్ళిద్దే
నేను డోర్ దగ్గర వెళ్ళి దాక్కుంటున్నాను.
ఈ పిల్ల నిజంగానే దయ్యం లక్కుంది.
నువ్వు కాదు, దాక్కునేదేమొద్దులే.
Friends, please friends, please do subscribe and ఈ వీడియోకి కంపల్సరీ ఒక 1000 లైక్స్ అయినా నాకు రావాలి. Please please please. And let's go to video. Manu, ఆడుకుందాం దా.
మను, నువ్వు నా కళ్ళ చూడకూడదు, ఓకేనా?
వీడియో చేసేటప్పుడు అని చెప్తాను. Okay okay, హాయ్, బాగున్నావా?
పని చేసుకుంటా పెద్దమ్మ.
How are you?
Ready? Okay. Rock paper scissor shoot. Rock paper scissor shoot. Rock paper scissor shoot. Rock paper scissor shoot. Rock paper scissor shoot.
నువ్వు కూడా ఆడతావా? సరే.
Rock paper scissor bore కొడుతుంది కదమ్మా.
అవును, ఏం ఆడదాం?
ఏమొద్దులే, రాక్ పేపర్ సీజర్ ఆడదాం.
ఓకే.
ఏంటి సుదీక్ష ఫేస్ వేరేగా ఉంది?
అదే కదా, కాస్త పెద్దమ్మ కాస్త డిఫరెంట్ ఉంది.
ఏం లేదు, గేమ్ స్టార్ట్ చేయండి first.
సరే.
Rock paper scissor shoot.
Rock paper scissor shoot.
ఏంటి నువ్వు ఆడట్లేదు? సుదీక్ష ఎందుకు తేడా కొడుతుంది ఈరోజు?
తన వాయిస్ కూడా కాస్త
కదా.
లేదు, ఆడండి ఫస్ట్.
సరే.
ఎందుకు?
Rock paper scissor shoot. Rock paper scissor shoot.
నువ్వు ఆడ ఏంది ఇట్లంటే నువ్వు ఆడట్లే.
ఆడుతున్నాం లేండి.
మనల్ని సీరియస్ అవుతున్నావు ఎందుకు?
ఎందుకంత
ఏమైంది నీకు?
ఏం లేదు.
సరే.
Rock paper scissor shoot.
ఎందుకు వాళ్ళకల్లా చూస్తున్నావు? ఇక్కడ చూడు.
నీ పని చూసుకో.
Rock paper scissor shoot. Rock paper scissor shoot. Rock paper scissor shoot. Rock paper scissor shoot.
ఎంతసేపు? కొంచెం ఆడండి. ఇటు జరుగు, ఇటు జరుగు, వాడు ఇటు కూర్చొని. Okay.
Paper scissor shoot. Rock paper scissor shoot.
Rock paper scissor. పెద్దమ్మ ఇట్లా వద్దు కానీ.
ఎందుకు అట్లా చేస్తున్నావు నన్ను?
ఏమైంది అక్క? రుకక్క.
అరే మనం అయ్యో, ఏం లేదు, ఉండు. ఏమైంది ఏమైంది ఏమైంది?
అక్కలు కింద దయ్యాలున్నాయి.
లేదు లేదు.
చంపేస్తాను.
మను మను
పడిపోదాం, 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 వెనక వెనక పడిపోదాం. ఏయ్, మమ్మల్ని చంపుతావా?
ఓయ్, నాకు కూడా దయ్యం పట్టింది.
నువ్వు ఏడ్చాలా, ఏడ్చాలా, గట్టిగా ఏడ్చా, రియల్గా ఏడ్చినట్టు ఏడ్చాలా. కంట్లో నుంచి నీళ్ళు రాలేదు. అయ్యో, కట్ చేసుకుంటాలే. సీరియస్గా ఏడ్చాలా, సీరియస్గా ఏడ్చాలా, సీరియస్గా సీరియస్ ఏడ్చా, సీరియస్ ఏడ్చా.
కెమెరా తొందర జరగాలి.
ఏమిరా
కొరికేద్దాం ఇన్ని. కొరికే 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 కొరికే.
నవ్వుతున్నావా?
Wait, prank video.
Just a prank. Prank.
Hi Abu.
Hi చెప్పు.
Hi.
It's just a prank.
Prank రా prank.
It's just a prank. Okay guys, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Now bye guys.
Bye. అందరు బాయ్ చెప్పండి ఒకసారి. బాయ్.
చూడు దీని దగ్గర.